హలో అండి, కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కట్ చేస్తున్నారా? అయితే మీరు మాత్రం కొన్ని పాయింట్స్ తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి అండి. ఈ కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవడం వల్ల మీకు కొలత బ్లౌజ్ లాగా అద్దినట్టుగా అయితే కుదురుతుంది.
సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. దానికోసం అయితే ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. ఈ లైనింగ్ అయితే ఐరన్ చేసి పెట్టుకున్నాము. ఈ బొద్దు పార్ట్ వచ్చేసి మనకి ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది కొలత బ్లౌజ్ కదా, సేమ్ యాజ్ it ఈజ్గా అయితే కావాలి. ఏం లూజ్ టైట్ అట్లా ఏం లేవు, పొడుగు కూడా సేమ్. సో ఇప్పుడు నాకు బ్లౌజ్ యొక్క పొడుగు కావాలి. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఒక లైన్ మార్కింగ్ చేసుకున్నాం. ఎందుకోసం అంటే ఈ పోగుల కోసం. ఇంకొకటి పావించి డిఫరెన్స్ అని ఇంకొక లైన్ మార్కింగ్ చేసినాం. ఎందుకోసం అంటే ఇక్కడ వెనకాల కింద పైపింగ్ అనేది వేయడానికి కోసం. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకుంటున్నాను. చూడండి, బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి కింద డాట్ అవుతుంది కదా, అక్కడి వరకు ఇలా స్ట్రైట్గా పెట్టి తీసేసుకోండి. ఎక్కడి వరకు ఉంది? ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి, బ్లౌజ్ యొక్క నడుము కొలత. చూడండి, ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ జాయిన్ చేసిన దగ్గర పట్టుకొని ఇలా కరెక్ట్గా మధ్యలోకి మలిచేయండి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఈ ప్లేస్ వరకు ఉంది, అవునా? సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడవు, సారీ నడుము కొలత. నెక్స్ట్ దీనికి ఏంటి అంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఇక్కడ మనం వెనకాల డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం చూడండి. ఈ డాట్స్ అనేవి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ మనం వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకున్నాం. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ మనకి ఈ హుక్స్ గాజా పట్టీ దగ్గర పైన గల్లా ఉంది చూడండి. ఈ గల్లా యొక్క పైన ఇది ఎంత పొడుగు ఉంది చూడండి. చేతి యొక్క కింది భాగం దగ్గర నుండి ఇక్కడి వరకు ఏ విధంగా తీసుకోవాలి అని అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోండి. ఇది మనం తీసుకున్న మూడో కొలత, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం పొడుగు తీసుకున్నాం కదా, ఈ పొడుగు దగ్గర ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇదేంటి చెస్ట్ కొలత, ఇది వచ్చేసి మన నడుము కొలత. ఇవి రెండింటిని కలుపుకుంటూ ఇంకొక లైన్ అయితే మార్కింగ్ పెట్టేద్దాం ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి మనకి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, ఈ మార్జిన్ కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి గల్లా తెలవాలి కదా, ఈ గల్లా ఏ విధంగా తెలుస్తుంది అంటే ఈ నడుము కొలత ఉంది కదా, ఈ నడుముని కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. ఓకే, ఇప్పుడు మధ్యలోకి మలిచిన తర్వాత ఈ ప్లేస్లో గల్లా యొక్క కింది భాగం ఇది ఎంత ఉందో చూసుకుంటే సరిపోతుంది. చూడండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసుకోండి. క్లియర్? ఎందుకు పావించు పైకి తీసుకోవాలి అంటే హెమ్మింగ్ చేయడానికి, అంటే హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ వేయడానికి ఈజీ ఉంటుంది. చూడండి ఇది ఎంత నీట్గా ఉందో పైపింగ్. ఇది ఒకవేళ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నాకు ఏం కావాలి, గల్లా ఎంత తీసుకోవాలి, భుజం ఎంత తీసుకోవాలి అనేది తెలవాలి కదా. సో ఇక్కడ ఇది ఎంత ఉంది, చెస్ట్ కొలత ఎనిమిదిన్నర.
అంటే ఎనిమిదిన్నర అనేది ఒక భాగం సైడు. అదేవిధంగా నాలుగు భాగాలకి ఎంత వస్తుంది అంటే ఎనిమిదిన్నర ఇంటూ నాలుగు చేయాలి. అప్పుడు ఎంత వస్తుంది? ఎనిమిది నాలుగు ముప్పై రెండు, ముప్పై ముప్పై నాలుగు సైజు బ్లౌజ్. సో ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉన్న ఎవరికైనా మనం ఎంత తీసుకుంటాం? ఐదున్నర ఇంచులు అయితే తీసుకుంటాం. కానీ ఇక్కడ నాకు డీప్ నెక్ ఉండాలి, భుజం అనేది తక్కువ ఉండాలి. అప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా? ఐదు ఇంచులకి తీసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా ఐదు ఇంచులకి మార్కింగ్ పెట్టేసిన. ఇది దేనికోసము? ఇది వచ్చేసి మనకి చంక కోసం. మరి నెక్ చంక మార్కింగ్ చేసుకుందాం. అంతకంటే ముందు నెక్ మార్కింగ్ చేసుకోవాలి కదా. నెక్ కోసం మనం ఎంత తీసుకుంటాం? రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకుంటాం. లేదు అంటే ఎంత తీసుకుంటాం? రెండున్నర ఇంచులు. ఇక్కడ నేను రెండున్నర ఇంచులు తీసుకుంటున్నా. ఎందుకు? నాకేం కావాలని చెప్తున్నాను, డీప్ నెక్ కావాలి అని చెప్తున్నాను కదా. సో అందుకోసం అనేసి ఈ విధంగా రౌండ్ రెండున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ కింది నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసుకొని సైడ్కి ఇంకెక్కువ డీప్ కావాలి అంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి, లేదు ఇక కొంచెం చాలు అనుకుంటే ఒక పావు ఇంచు తీసేసుకోండి. ఈ విధంగా తీసుకొని ఇలా క్రాస్ ఒక లైన్ మార్కింగ్ చేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మనకి ఏ స్కేల్స్ అన్న అవసరం ఉందా? లేదు. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మనం ఇక్కడ రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ చంక యొక్క డౌన్ ఎంత తీసుకుందాము అని అంటే ఇక్కడ చంక యొక్క డౌన్ వచ్చేసి నేను ఐదున్నర ఇంచులు మార్కింగ్ పెట్టుకుంటున్నా. ఐదున్నర ఇంచులు మార్కింగ్ తీసేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ గీసేసుకోండి. తర్వాత ఇది వెనకాల పార్ట్ కదా, ఈ వెనకాల భాగంకి డీప్ ఉంది కదా, సో వన్ పావు ఇంచు తీసుకుంటున్నా. డీప్ అనేది తక్కువ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇది ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఓకే, ఇది ఎంత ఉంది అంటే మనకి ఎనిమిది ఇంచులు అయితే వచ్చేసింది. అదేవిధంగా ఇప్పుడు కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉందా రా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని అంటే ఈ కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు చేతులు జాయిన్ చేస్తాం కదా, ఇక్కడ ఇలా పెట్టేసుకోండి భుజం పై దగ్గర నుండి. చూడండి కరెక్ట్గా ఎనిమిది ఇంచులు మ్యాచ్ అయింది కదా. అంటే <clears throat> sorry, మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఈ చంక కొలత కరెక్ట్గా మ్యాచ్ అయింది కాబట్టి నో ప్రాబ్లం. ఒకవేళ మ్యాచ్ కాలేదు అప్పుడు ఏం చేయాలి అయితే మనం ఏదైతే చంక డౌన్ ఐదున్నర ఇంచులు తీసుకున్నామో దీన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ మనం భుజం పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ ఈ చంక కొలతకు చెస్ట్ కొలత కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే భుజం అనేవి జారవు. అదేవిధంగా ఇక్కడ గుంజినట్టు కావు. నార్మల్గా ఫ్రంట్ సైడ్ మొత్తం ఇట్లా గుంజినట్టుగా అయితే ఆ ఫ్రంట్ సైడ్ గుంజినట్టుగా రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా ముడతలు అనేవి రావు. నెక్స్ట్ భుజాలు అనేవి జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో కొంచెం కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం వెనకాల డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి కదా. ఈ డాట్స్ యొక్క పొడుగు ఎంత ఉండాలి మరి? ఈ డాట్స్ యొక్క పొడుగు ఒక మూడు ఇంచులు తీసేసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు అప్పుడు ఎందుకు ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ ఇది ఎంత మూడు మూడున్నర ఇంచులైనా ఏం కాదు, నేను మూడు పాయింట్ రెండు ఇంచులు తీసుకున్నాను.
ఈ విధంగా తీసుకున్నప్పుడు ఏంటి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ లేస్తాయి కదా, లేవ్వకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇటు సైడ్స్కి ముడతలు వస్తున్నాయి అంటున్నారు. ఈ సైడ్కి ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా హాఫ్ ఇంచ్ కట్ చేయడం వల్ల మనకి ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, ఇలా కట్ చేసేసుకోండి. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం చూడండి. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇక్కడ బొద్దులా ఉంది చూడండి, ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని ఏమంటాం మనం? స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటి? Cross cut blouse. మరి క్రాస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలి అని అంటే ఇక్కడ నెక్ వరకు కట్ చేస్తాం కదా, సో అప్పుడు ఇక్కడ మనకి కట్ అయినా నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మొత్తం మనం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసుకుందాం. ఓకేనా? సో అవుట్లైన్ బార్డర్ వేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలి అనేది చూపిస్తాం. ఒకసారి చూడండి, ఇక్కడ same as it is outline border అయితే వేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, ఇది వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం మార్కింగ్ చేయాల్సింది ఏంటి అని అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత ఉంది అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి నెక్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర కుట్టు అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి నెక్ అనేది ఇట్లా కరెక్ట్గా రౌండ్గా పెట్టేసుకోండి. ఓకే, చూస్తున్నా మీకైతే ఇక్కడ ఎంత నీట్గా అయితే రౌండ్ కనబడుతుంది అనేది ఇలా పెట్టేసుకోండి. ఎక్కడి వరకు ఉంది? ఈ ప్లేస్ వరకు ఉంది. సో దీనికి పైకి ఒక పావించి ఎక్కువ తీసుకోండి. ఎందుకు? సేమ్ ఇక్కడ హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ వేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అంటే చూడండి, ఇక్కడ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసి సైడ్కి ఒక పావు ఇంచ్ కంటే ఎక్కువ తీసుకుంటున్నా, ఎందుకంటే నాకు డీప్ కావాలి కాబట్టి. సో వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం మాత్రమే తీసేసుకోండి. తీసుకొని ఇలా నేను ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ అయితే పెడదాం అనుకుంటున్నా, అందుకే ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసినాను. లేదు కొంచెం పైకి కాకుండా కిందికి పెట్టుకోవాలి అన్నా కింది నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాకుండా వన్ ఇంచుకు తీసేసుకోండి. ఓకే, చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే కొందరికి ఫ్రంట్ పార్ట్లో ఎంత మంచిగా రౌండ్ కుట్టినా కానీ కుదరడం లేదు అంటారు. అలాంటి వాళ్ళు ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ చంక భాగంలో నేనైతే మీకు ఇవాళ ఒక మంచి టిప్ అయితే చెప్తాను చూడండి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఎంత మంచి కట్ చేసినా ముడతలు వస్తున్నాయి అంటున్నారు. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసినాం కదా, ఇక్కడ కార్నర్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఒక పావు ఇంచ్ వరకు ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఈ మన ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి వన్ ఇంచ్ వదిలేసేయండి. ఫిట్టింగ్ దగ్గర నుండి వన్ ఇంచ్ వదిలేసి ఇప్పుడు ఇది ఎంత ఉంది, పదకొ మూడు ఇంచులు. సేమ్ అదే పదకొ మూడు ఇంచులకి ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డిస్టెన్స్ నుండి లోపలికి ఒక హాఫ్ ఇంచు కలుపు తీసేసుకోండి. ఈ విధంగా చంక లోతు అనేది తీసిండ్రు అనుకోండి, ఇంకా మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ముడతలు రావు. ఇప్పుడు ఇక్కడ ఇటు ఉంది చూడండి, ఈ లైన్ దగ్గర నుండి ఓకే, ఇలా మనం చంక లోతు అనేది తీయాలి. ఈ విధంగా చంక లోతు కనుక తీస్తే మనకి ఎట్టి పరిస్థితుల్లో భుజం దగ్గర ముడతలు అనేవి రాకుండా ఫ్రంట్ పార్ట్ సూపర్గా అయితే వచ్చేస్తుంది. ఇది క్లియర్ కదా? ఇది ఎందుకు ఇవన్నీ కొలతలు అనేవి ఎందుకు చెప్పినా చంక లోతు కోసం. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు కావాలి కదా, కింది నుండి రెండించులకి మార్కింగ్ పెట్టేస్తున్నా. ఓకే, కింది నుండి రెండించులకి మార్కింగ్ పెట్టేసుకొని ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసిన తర్వాత ఈ లైన్ ఉంది, కింది నుండి రెండించుల లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి పైకి ఒక వన్ ఇంచ్ తీసేసుకోండి. ఇటు సైడ్కి ఎంత తీసుకోవాలి మరి అంటే ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత అంటే ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎట్లా తెలుస్తుంది, ఇక్కడ కింద హుక్స్ కింద కాజా పట్టి ఉంటాయి కదా, ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా తీసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుండి ఇట్లా లాస్ట్ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఇరవై ఎనిమిదిన్నర ఇంచులు అయితే ఉంది. ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంది కదా నడుము కొలత. సో ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంటే ఈ లైన్ దగ్గర నుండి కిందికి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉంటే ఎంత తీసుకోవాలి, వన్ ఇంచు తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఇరవై ఎనిమిదిన్నర ఉంది కాబట్టి హాఫ్ ఇంచు తీసుకోండి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇది హుక్స్ కాజా పట్టి, ఈ పట్టీ దగ్గర నుండి ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులు. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత తీసుకోవాలి అంటే నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పదొక మూడు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు ఎంత తీసుకున్నా రెండున్నర, ఎందుకంటే నడుము కొలత తక్కువ ఉంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి స్కేల్స్తో కలిపేసేసుకోండి. ఈ విధంగా కల్ కలిపేసినాం అనుకోండి, మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు ఇది వచ్చేసి ఓకేనా, ఈ విధంగా కరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇంకేం కావాలి, డాట్స్ మార్కింగ్ కావాలి. ఈ డాట్స్ కోసం చూడండి, ఇప్పుడు ఇది ఎక్కడ నుండి ఎంత ఉంది, ఇక్కడ నుండి ఇక్కడికి పదొక నాలుగు, సేమ్ పదొక నాలుగు ఇంచులకి ఒక లైన్ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇది వచ్చేసి మనకి రెండున్నర ఇంచుల పొడుగు ఉండాలి. ఓకే, రెండున్నర ఇంచుల పొడుగు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టుగా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ పైన ఒక పావించి వదిలేసి, ఎందుకంటే కుట్టు కోసం వదిలేసేయండి, ఇక్కడ పైన వదిలేసి రిమైనింగ్ ఎంత ఉంది, ఆ రిమైనింగ్ ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలిచేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎంత పొడుగు ఉండాలి, సేమ్ రెండున్నర ఇంచుల పొడుగు. రెండున్నర ఇంచుల పొడుగు తీసేసుకుని సైడ్కి ఎంత ఉండాలి, ఇక్కడ సైడ్కి వచ్చేసి పావు పావు ఇంచు. ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా తీసుకుంటామంటే తీసుకోవద్దు. నెక్స్ట్ ఇప్పుడు ఇట్లా ట్రయాంగిల్ షేప్లో వచ్చే విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇది వచ్చేసి మనకి ఇక్కడ క్రాస్లో తీసేసుకోవాలి.
ఇలా తీసుకుంటే మనకి ఇది వచ్చేసి థర్డ్ డాట్. ఒకవేళ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఇక్కడ కుడతాం కదా, కుట్టినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ తెలిసిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఫోర్త్ డాట్. ఫోర్త్ డాట్ అనేది ఆప్షనల్, కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదు అవసరం లేదనుకుంటే తీసేసుకోవచ్చు. ఇక్కడ వరకు మనకి తెలుసు. కానీ ఇక్కడ నేను చెప్పే టిప్స్ చూడండి. చాలామంది ఇక్కడ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో ఆ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ కింద మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగుంది కదా, ఇక్కడ ఒక పావించి ఎక్కువ తీసేసుకోండి. ఎక్కువ తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఈ విధంగా కలిపేసేయండి. ఈ విధంగా కలిపేయడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. నెక్స్ట్ ఇటు సైడ్కి ఏంటి, ఇటు సైడ్కి ఒక నడుము కొలత ఎంత ఉంది, ముప్పై కంటే తక్కువ ఉంది. అప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంటే ఎంత తీసుకోవాలి అంటే ముప్పై ముప్పావు ఇంచు తీసుకోండి. ఆ విధంగా తీసుకుంటే మనకి సైడ్ జాయింట్స్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అనేది సూపర్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌ మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ చేసుకోవాలా వద్దా అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్లో క్రాస్ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా కట్ చేయాలి. చూడండి ఇక్కడ నేను చంక అనేది ఏ విధంగా కట్ చేస్తున్నానో ఈ విధంగా కరెక్ట్గా కట్ చేసుకోవడం వల్ల మీకు చంక భాగంలో ముడతలు అనేవి రావు. అదేవిధంగా సైడ్కి కూడా హెచ్చు తగ్గులు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఇది మొత్తం కట్ చేస్తాను చూడండి. చూడండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు కట్ చేసుకున్నాం. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, ఇంకా హుక్స్ కాజా పట్టీలు కావాలి. ఇప్పుడు ఇది క్రాస్లో కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా క్రాస్ కావాలంటే అవసరం లేదు, ఇదైతే మనం స్ట్రైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు స్ట్రైట్గా అంటే ఇక్కడ కట్ చేసుకుందాం. ఇది ఎంత పొడుగుంది, హుక్స్ కాజా పట్టీ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు అయితే పొడుగుంది కదా, ఇక్కడ వరకు నోట్ చేసుకుందాం. ఈ విధంగా పొడుగు తీసుకున్న తర్వాత ఎప్పుడు కూడా నేనైతే నా మెథడ్లో కింద మార్జిన్ అనేది తీసుకుంటాను. ఎందుకోసం అంటే ఎప్పుడు కూడా పైన సైడు లైనింగ్, లోపల సైడు సారీ పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ అనేది యూజ్ చేసుకుంటాను కాబట్టి ఈ విధంగా తీసుకుంటాను. ఇప్పుడు ఇవి రెండు అటాచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా ఇక్కడ. నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి హుక్స్ కాజా సైడ్, ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్ తీసుకుందాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇటు హుక్స్ కాజా సైడ్ ఇది ఎంత పొడవు ఉండాలి అంటే ఒక మూడున్నర ఇంచుల పొడవు తీసుకోండి. నెక్స్ట్ ఇటు సైడ్ ఎంత తీసుకోవాలి, మూడు ఇంచులు తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ అనేది ఎక్కడ నుండి ఎంత డిస్టెన్స్లో ఉందో మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ నుండి మెయిన్ డాట్ ఎంత ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో ఈ ప్లేస్లో రెండున్నర ఇంచులు కానీ రెండు పొట్టు ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం రెండు పావు ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని కలిపేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్లు. ఈ విధంగా తీసుకుంటే బ్లౌజ్ అనేది ఎవరికైనా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి సైడ్ జాయింట్స్ చేసినప్పుడు కరెక్ట్గా కుదురుతుందా ఈ కొలతలతోని అంటే కరెక్ట్గా కుదురుతుంది. ఇది ఎలా కుట్టుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి, ఓకేనా. సో ఇది కనుక మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఇవి కట్ చేసినాం చూడండి, ఇవైతే మనకి ఎప్పుడు కూడా డబుల్ డబుల్ ఉండాలి, సింగిల్ లేయర్ అయితే ఉండొద్దు, డబుల్ లేయర్ తీసుకోవాలి. డబుల్ లేయర్ తీసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, సారీ మన షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది.
నెక్స్ట్ ఏం కావాలి, ఇంకా ఫ్రంట్ పార్ట్లో హుక్స్ కాజా పట్టీలు కావాలి, అవునా? ఈ హుక్స్ కాజా పట్టీల కోసం మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం నెక్ కట్ చేస్తాం కదా, అక్కడ నుండి అయితే ఇది కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కటింగ్.